వేదములో ఉన్నటువంటి ఆజ్ఞలను అనుసరించండి. మహర్షి దయానంద సరస్వతి. Arya Samajam యొక్క ఉత్తమ నియమాలను ఎరిగి మీరు వేదాజ్ఞను అనుసరించి సర్వుల హితంలో తప్పనిసరిగా నిమగ్నులు కావలసి ఉంది. ప్రత్యేకంగా మీ ఆర్యావర్త దేశాన్ని చక్కదిద్దడంలో అత్యంత శ్రద్ధ, ప్రేమ, భక్తి కలిగి ఉండాలి. అందరూ మీతో సమానులని ఎరిగి వారి దుఃఖాలను నిర్మూలించడము మరియు సుఖాలను వృద్ధిపరచడము కొరకు ప్రయత్నము మరియు ఉపాయము చేయడం ఉచితమవుతుంది. అందరికీ మేలు చేయడమే పరమార్థము, ముక్తి. దీని ప్రచారం కోసం వేదములో ఆజ్ఞ పొందుపరచబడింది. చూడండి, ప్రతి మానవుడు మనము ఇతరులకు సహాయపడేదానికే జీవితం వచ్చింది, మానవ జీవితము. అందులోనే పరమార్థం ఉన్నది. ఎలా మీరు సహాయపడాలి అనేది మనకు వేదములో ఆజ్ఞ రూపంలో పరమాత్ముడు ఇచ్చాడని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఓం.